అనగనగా ఒక ఊళ్ళో తల్లి కొడుకులుండేవారు. తండ్రి వదిలిపోయిన వ్యాపారాన్ని ఎంతో సమర్థవంతంగా నడుపుకొస్తున్న కొడుకు చంద్రం అంటే శాంతమ్మకు ఎక్కడా లేని గారాబం, ప్రేమ. ఆమె ఒకరోజు అతనికి భోజనం వడ్డిస్తూ ఇలా అంది. పది రోజుల్లో రాబోయే సంక్రాంతి పండక్కి మీ రామమ్మావయ్య కూతురుతో సహా వస్తున్నాడట అనంది. రామమ్మావయ్య అసలు ఆ పేరు విన్నట్టే గుర్తులేదు అని అన్నాడు చంద్రం ఆశ్చర్యంగా. శాంతమ్మ అవును అని అంటూ, ఒకప్పుడు సొంత అక్కా తమ్ముళ్ళలా ఉండేవాళ్ళం. వాడు నాకు పినతల్లి కొడుకు, నాకంటే ఆరేళ్లు చిన్న. నాకు పెళ్ళయ్యి ఈ ఊరొచ్చేశాక వాడు ఉత్తరాదికి పోయి ఏదో వ్యాపారం చేస్తూ అక్కడే స్థిరపడిపోయాడని తెలిసింది. మళ్ళీ ఇన్నాళ్లకు వాడే బంధువులందరినీ చూడాలనుందని, ముఖ్యంగా తన కూతురుకు ఈ ప్రాంతపు సంబంధం చెయ్యాలనుకుంటున్నాడని, అందుకే పండక్కి వస్తున్నానని కబురు చేశాడు అనంది శాంతమ్మ. ఆ తర్వాత శాంతమ్మ ఏదో ఆలోచిస్తున్న దానిలా ఒకటి రెండు క్షణాలు ఆగి ఇలా అంది. ఈనాడు మనం అంతో ఇంతో స్థితిపరుల లెక్కలోకి వస్తామని వాడికి తెలిసే ఉంటుంది. తన కూతుర్ని నీకు ఇస్తానంటాడో ఏమో అనంది. చంద్రం తల్లి మాట తీరుకు ఆశ్చర్యపోతూ, అలా అంటే ఏమైంది అని అడిగాడు. మరేం లేదు, రామం పెళ్ళాం గయ్యాళిదని పిసినిగొట్టిదని విన్నాను. కూతురుకు తల్లి బుద్ధులేమైనా వచ్చాయేమో మరి అనంటూ శాంతమ్మ ఆపై ఇలా అంది. సీతాపతి గారు వాళ్ళ అమ్మాయి జలజను నీకిచ్చే ఉద్దేశంలో ఉన్నారని తెలిసింది. అందుకని రామం నిన్నేమైనా అడిగితే అమ్మతో మాట్లాడు అని చెప్పు, అంతేగాని తొందరపడకు అని చెప్పింది శాంతమ్మ. పండుగ రానే వచ్చింది. గొబ్బెమ్మలు తీర్చిదిద్దిన వాకిట్లోకి ముద్దబంతి పువ్వులా చక్కగా పొందికగా ఉన్న మేనకోడలు కాలు మోపేసరికి శాంతమ్మ ఆలోచనలు మారాయి. పిల్లను చూడగానే ఎంతో బాగుంది అని అనిపించింది. ఆ జలజ కంటే ఎంతో అందంగా ఉంది. బుద్ధి ఎలాంటిదో మరి అని అనుకుంటుండగా, బాగున్నావా అత్తయ్య అంటూ మేనకోడలు నవ్వుతూ కలుపుగోలుగా పలకరించేసరికి ఎంతో ఆనందపడిపోతూ, బాగున్నానమ్మా, రండి రండి అంటూ తమ్ముణ్ణి మేనకోడలు పద్మను ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించింది. ఆ రాత్రి కొడుకు ఇంటికి రాగానే శాంతమ్మ కొడుకుతో రహస్యంగా ఇలా అంది. ఒరే బాబు, పిల్ల ఎంత ముచ్చటగా ఉందో చూసావా? ఒద్దికైన పిల్లరా. ఒక్క నాలుగు రోజులు చూసి మా తమ్ముడు ఏమీ అనకపోతే నేనే సంబంధం మాట్లాడదామని ఆలోచిస్తున్నాను అనంది. అమ్మా, వాళ్ళ ఆలోచనలు ఏంటో తెలుసుకోకుండా తొందరపడడం మంచిది కాదు అని చంద్రం తల్లిని హెచ్చరించాడు. ఒక రెండు రోజులు గడిచాక ఒకరోజు రాత్రి శాంతమ్మ కొడుకును పక్కకు పిలిచి, పద్మ నాకు చాలా నచ్చిందిరా, ఇంటి పని అంతా చక్కగా చేస్తుంది. పెళ్లి మాట మీ మావయ్య ఎందుకు తేవడం లేదో నాకు అర్థం కావడం లేదు. నేనే వాడితో మాట్లాడాలనుకుంటున్నాను, ఏమంటావు అని అంది. చంద్రం కాస్త చిరాకుగా, వాళ్ళు వారం రోజులైనా ఉంటారు కదా, కాస్త ఓపిక పట్టు, నువ్విలా తొందరపడితే మనం వాళ్ళ దృష్టిలో చులకనైపోతాం అని అన్నాడు. శాంతమ్మ ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. చంద్రం కూడా అక్కడి నుండి వెళ్ళబోతుండగా వెనక నుంచి నెమ్మదిగా బావా అన్న పిలుపు వినిపించింది. చంద్రం తిరిగి చూసేసరికి పద్మ అతణ్ణి సమీపిస్తూ, ఇప్పుడు నువ్వు అత్తయ్య మాట్లాడిన మాటలు నాకు వినిపించాయి అని అంది. చంద్రం కాస్త తడబడుతూ, అమ్మకు ఈ మధ్య తొందరపాటు ఎక్కువైంది అందుకని అని అంటూ ఆగిపోయాడు. పద్మ చిన్నగా నవ్వి, అత్తయ్య మనసులో ఆలోచనలు గ్రహించాను. మాటలతో మనుషులను నెగ్గుకురాగల మనిషి కాదు. అటువంటి మనిషి తనకు ఎలాంటి కోడలు వస్తుందో, వృద్ధాప్యంలో తనను చూసుకుంటుందో లేదో అని భయపడడం బెంగపడడం సహజం. అందుచేత కాస్త నెమ్మదస్తురాలైన పిల్ల కనబడగానే ఎలాగైనా ఆ పిల్లను తన కోడల్ని చేసుకోవాలన్న ఆతృత, తొందరపాటు కలుగుతాయి. పైగా ఆవిడకు నువ్వొక్కడవే కొడుకువు కదా అని అంది మరదలు. చంద్రం అవునన్నట్టు తలాడించాడు. పద్మ తిరిగి మాట్లాడుతూ, మనిషి మనస్తత్వాన్ని సరిగ్గా గ్రహించగలిగితే ఆ మనిషి ప్రవర్తనలో మంచి చెడ్డలు కూడా తెలుస్తాయి. లేకపోతే పగిలిన అద్దంలో ప్రతిబింబంలాగే అన్నీ వంకర టింకరగా కనిపిస్తాయి. మా అమ్మా నాన్నల విషయంలో అదే జరిగింది. మా నాన్న వ్యాపారం ద్వారా సంపాదించిన ఆస్తులను దుబారా లేకుండా పొదుపుగా ఇంటిని నడపడం వలన వృద్ధికి తోడ్పడింది. మా అమ్మ నిక్కచ్చితనం వల్ల పిసినిగొట్టిదని, గయ్యాళిదని పేర్లు కూడా వచ్చాయి. మా బంధువర్గమంతా మా అమ్మ గురించి ఏమనుకుంటున్నారో ఇక్కడికి వచ్చాక మా నాన్నకు తెలిసింది. ఇప్పుడు పెళ్లి సంబంధం గురించి అత్తయ్యతో చెప్పలేక ఊరుకోలేక సతమతమవుతున్నాడు. ఒకవేళ అత్తయ్య నన్ను కోడల్ని చేసుకుంటానని అడిగి ఉంటే మేము ఆవిడని మరింతగా అభిమానించి గౌరవించే వాళ్ళమే తప్ప చులకనగా చూసేంత మూర్ఖులం కాదు అంటూ కళ్ళల్లో నీరు తిరుగుతుండగా తల వంచుకుంది. చంద్రం ఒక అడుగు ముందుకు వేసి ఆమె చెయ్యి పట్టుకుంటూ, అమ్మది తొందరపాటు అన్నాను, కానీ నేనే ముందు వెనుక ఆలోచించకుండా ఏదో మాట్లాడాను. నన్ను క్షమించు పద్మ. అయితే నేనిప్పుడు నీ చేయి జీవితాంతం పట్టుకోవాలనుకుంటున్నాను అని అన్నాడు చంద్రం. మన పెళ్ళికి అమ్మని నన్ను ఇంతగా ఆకట్టుకున్న నిన్ను ఈ ఇంటి కోడల్ని చేసి అక్కా తమ్ముళ్లను సంతోషపెట్టేందుకు నేను తొందరపడాలి అని నవ్వుతూ అన్నాడు చంద్రం. ఇది కళా నిజమా అని ఆశ్చర్యపడి పద్మ సిగ్గుపడుతూ తల పక్కకు తిప్పుకుంది. చంద్రం పద్మల పెళ్లి ఘనంగా జరిగింది. మంచి కోడలు వచ్చినందుకు శాంతమ్మ ఎంతో సంతోషించింది. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.